అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. మీలాదున్నబీ ప్రవక్త గారి మీద ఉన్నటువంటి అభిమానము, ప్రేమ, మర్యాదతో ఎంతో సంతోషంగా చేసుకున్నటువంటి ఒక పండగ. అయితే ఈ అభిమానానికి, ఈ ప్రేమకి, ఈ మర్యాదకి ఏదన్నా విలువ ఉందా లేదా అనేది ప్రవక్త గారిని అడిగి తెలుసుకున్నప్పుడు ఒక సహాబీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వచ్చి, ప్రవక్త గారు, నేను మా ప్రాంతం నుంచి వస్తున్నాను. మా ప్రాంతంలో రాజుల ముందు సజదా చేసి వారిని గౌరవిస్తాము. మరి మీరు ప్రవక్త కదా, మీకు సజ్దా చేయటం ఎక్కువ హక్కు ఉంది కదా, కాబట్టి మేము సజ్దా చేయదలుచుకుంటున్నాము అని ఆ సహాబీ అంటారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఫలా తఫఅలు, అలా చేయకూడదు. ఇస్లాం దృష్టిలో ఈ సజ్దా కేవలం అల్లాహ్కు మాత్రమే జరగాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు. మరి పద్ధతి సిద్ధాంతాల దగ్గరకు వచ్చేటప్పటికి పద్ధతి సిద్ధాంతాలు ప్రవక్త గారి బోధనలలో ఉండాలి అన్న విషయం మర్చిపోతున్నాము. ప్రేమ చూపించి, అభిమానం చూపించి ఇస్లాంకి సంబంధం లేని పనులు ఇస్లాం పేరు మీద చేస్తున్నట్లయితే ఇదే తప్పు అంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, కుల్లు ముహ్దసతిన్ బిదా, ప్రతి కొత్త పని బిదాత్, వకుల్లు బిదాతిన్ దలాల, ప్రతి బిదాత్ అంధకారము, వకుల్లు దలాలతిన్ ఫిన్నార్, ప్రతి అంధకారము శాశ్వత నరకవాసము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు హెచ్చరించారు. కాబట్టి మీలాదున్నబీ అనే బిదాత్ని మనమంతా వదిలేయాలి.